రాపాక కృష్ణ గారు వచ్చి ప్రార్థనలో నడిపించవలసిందిగా ఎత్తబడిన కానుకల నిమిత్తం వారిని ఆహ్వానిస్తున్నాం.
ప్రార్థన చేసుకుందాం. అందరి కళ్ళు మూసుకోండి. ప్రేమ కనికరం కల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలైనా తండ్రి. ఉదయకాలం నుండి ప్రభా నీ సన్నిధిలో మా అందరినీ ప్రభా నీ రెక్కల కింద కాచి కాపాడే ప్రభా దేవ స్తోత్రనైనా. ఇంతవరకు తండ్రి మేము చేసిన ప్రతి కార్యంలోనూ మహిమ పొందినందుకు లెక్కలేని స్తోత్రాలు వందనాయనైనా. తండ్రి, ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించి దేవ స్తోత్రనైనా. ఎవరు ఏ అక్కరలో ఏ అవసరతలు వచ్చారో దేవా నీకు తెలిసింది తండ్రి. సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి వారి అవసరం తీర్చండి దేవా, నీకే వందనాలు స్తోత్రాలైనా. ఎవరైనా తండ్రి బలహీనకుంటే బలపరచండి దేవా, నీకే వందనాలు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, నీ సేవ నిమిత్తమే దేవా స్తోత్రనైనా కానుకలు ఇచ్చారు దేవా, దేవ స్తోత్రాలు. కానుకలు ఇచ్చిన ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి. నూరంతలుగా బిడ్డలకు దయచేయండి దేవా, నీకే వందనాలు స్తోత్రాలు. కానుకలు తండ్రి నీ సేవార్థమే వాడబడటానికి సహాయం చేయ దేవా, నీకే వందనాలు స్తోత్రాలు. కృప చూపించండి. ఇక ముందునున్న జరగనున్న తండ్రి కార్యక్రమం అంతా ప్రభా నీ రేఖల కింద కాచి కాపాడి నీకు మహిమార్థంగా జరగడానికి సహాయం చేయండి దేవా. ఎన్నికలేని నా ప్రార్థన ఆలకించినందుకు లెక్కలేని స్తోత్రాలు చెల్లింతు నా ప్రభువు నా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థన చేసి పొందుకున్న మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ప్రార్థనలో సహకరించిన కృష్ణ బ్రదర్ గారికి ప్రత్యేకమైన వందనాలు మిస్పా ప్రార్థనా సహవాసం తరఫున తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరొక ప్రత్యేక పాట మనీ సిస్టర్ గారు వచ్చి ఒక పల్లవి.